నమస్తే, welcome to Career Times. Physics అనగానే విద్యార్థులందరూ చాలా భయపడిపోతుంటారు. మెయిన్స్ కానీ జేఈఈ మెయిన్స్లో కూడా స్కోర్ సాధించడానికి మెలకువలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు విక్రమ్ గారు. సో విక్రమ్ గారిని అడిగి ఫిజిక్స్లో అసలు స్కోర్ ఎలా సాధించాలో, మెలకువలేంటో వారిని అడిగి తెలుసుకుందాం. కొంతమంది ఇప్పుడు ఎక్కువ అవర్స్ ఒక సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయాలి అని అంటున్నారు. కొంతమంది ఏంటంటే రోజు మొత్తం ఒకటే సబ్జెక్ట్ చదువుతారు. అంటే మనం ఒక క్వశ్చన్ అటెంప్ట్ చేయాలి అంటే టూ త్రీ మెథడ్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్ ఫాలో అవుతుంటారు. అంటే ఎలా ఒక క్వశ్చన్ మనం ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా ఫాలో అవ్వాలి?
రోజుకి ఒక సబ్జెక్ట్ ఎన్ని గంటలు చదవాలి అనేది ఒక ఇండివిజువల్స్ లెవెల్ని బట్టి ఉంటుంది. కొంతమంది ఆ, కొంతమందికి ఒక సబ్జెక్ట్ స్ట్రాంగ్ ఉంటారు పిల్లలు, ఒక సబ్జెక్ట్ వీక్ ఉంటారు. సో వీక్ ఉన్న సబ్జెక్ట్ మీద ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఎస్ ఉంటుంది.
సో ఒక డెఫినెట్గా అందరికీ కలిపి జనరిక్గా ఒక ఫార్మాట్ అంటూ లేదు. సో ప్రతి స్టూడెంట్ కూడా తనని తాను అనలైజ్ చేసుకొని, సో వాళ్ళు ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారు, ఏ సబ్జెక్ట్లో స్ట్రాంగ్ ఉన్నారు, ఇదే ఈ అనాలిసిస్, సెల్ఫ్ అనాలిసిస్ చేసుకొని ఆ పర్టికులర్ సబ్జెక్ట్ ఎక్కడైతే వీక్ ఉన్నారో దాని మీద ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. Point number one.
Yes
And second, నేను ఇందాక చెప్పినట్టు నెంబర్ ఆఫ్ అవర్స్ కౌంట్ చేయకుండా వాళ్ళ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ డెవలప్ చేసుకొని ఎంత క్వాలిటీ టైం దాని మీద స్పెండ్ చేస్తున్నారు, సో ఎంతవరకు వాళ్ళకి సబ్జెక్ట్ అర్థమవుతుంది, ఎన్ని క్వశ్చన్స్ వాళ్ళు చేయగలుగుతున్నారు అంతే, దానికంటే కూడా ఎంత సబ్జెక్ట్ వాళ్ళు క్లారిటీ గెయిన్ చేశారు.
ఓకే.
సో ఈ పాయింట్స్ మీద వాళ్ళు ఆలోచిస్తే స్టూడెంట్స్కి డెఫినెట్లీ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఆ, ఇంకా బాగా స్కోర్ చేయగలుగుతారు.
అంటే స్కూల్ స్థాయి నుంచే ఐఐటి కోర్స్ ఫౌండేషన్ అనేది అవసరం ఉంటుందా?
యాక్చువల్లీ ఐఐటి ఫౌండేషన్ అనేది ఐఐటీస్కి వచ్చిన క్రేజ్ వల్ల సో చాలా స్కూల్స్ అన్ని కూడా ఐఐటి ఫౌండేషన్ అని స్టార్ట్ చేశారు.
ఎస్
సో మొదట్లో టెన్త్ క్లాస్ నుంచి స్టార్ట్ చేశారు, ఇప్పుడు నైన్త్ తర్వాత ఎయిత్ అని, ఇప్పుడు ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్ నుంచి ఐఐటి ఫౌండేషన్ అని పిల్లలకి కేవలం మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ వీటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. దీనివల్ల ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళ క్రియేటివిటీ అంతా దెబ్బతింటుంది. ఎందుకంటే we are narrowing down their opportunities. So school level వరకు ఎలా ఉండాలి అంటే పిల్లలు చాలా ఉత్సాహంగా ఆడుతూ పాడుతూ స్కూల్కి వెళ్ళి వాళ్ళ చుట్టూ ఉన్న ఆ, వివిధ ఆ, రకాలైన వస్తువులను, ఆ, పరిస్థితులను, సిచ్యువేషన్స్ని అబ్జర్వ్ చేస్తూ దాని నుంచి నేర్చుకోవాల్సింది ఎంతగానో ఉంటుంది. సో మనం ఎప్పుడైతే ఫౌండేషన్ అనే పేరుతో only maths, only physics, only chemistry పిల్లల మీద మోయలేని భారం వేసామో వాళ్ళకి, నేను అబ్జర్వ్ చేసింది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నా నా దగ్గరకు వచ్చే స్టూడెంట్స్కి చాలామంది ఎవరైతే ఈ ఫౌండేషన్ తీసుకున్నారో ఇంటర్మీడియట్ స్థాయికి వచ్చే వరకు వాళ్ళకి సబ్జెక్ట్స్ అంటే ఒక రకమైన అవర్షన్ డెవలప్ అయింది. ఇంకా చాలు, ఇంకా నా వల్ల కాదు అనే స్టేట్లోకి వచ్చారనమాట. యాక్చువల్లీ ఫౌండేషన్ అంటే ఏంటి అంటే ఒక ఫిజిక్స్ కానీ, సైన్స్ కానీ, మ్యాథమెటిక్స్ కానీ క్లాస్లో ఒక స్టూడెంట్ చదువుతున్నప్పుడు దాని అప్లికేషన్స్, మనం ఇప్పుడు normal state syllabus text books తీసుకున్నా కూడా దాని వెనకాల, అంటే ఒక చాప్టర్ అయిపోగానే చాప్టర్ వెనకాల ఎక్స్పెరిమెంట్స్ టు పర్ఫామ్ అని ఒక చిన్న హెడ్డింగ్ ఉంటుంది. దాంట్లో మన ఇంట్లోనే మనం చదివింది ఆ, రకరకాల వస్తువులతో ఎలాంటి ఎక్స్పెరిమెంట్స్ చేయొచ్చు అనేది రాసి ఉంటుంది. సో ఆ విధంగా సబ్జెక్ట్ని డెవలప్ చేసుకుంటే అదే రియల్ ఫౌండేషన్. అంతేగాని ఫౌండేషన్ అంటే టెన్త్లో ఉన్న వాళ్ళకి ఇంటర్ ఇంటర్మీడియట్ సిలబస్ చెప్పడం, ఎయిత్లో ఉన్న వాళ్ళకి టెన్త్ సిలబస్ చెప్పడం, సో ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ అది. దానివల్ల పిల్లలకి స్ట్రెస్సే కానీ ఎలాంటి ఉపయోగం ఉండదు. సో ఐఐటి లాంటి ఎగ్జామ్స్ క్రాక్ చేయాలి అంటే ఇప్పుడు నడుస్తున్న సోకాల్ ఫౌండేషన్ అయితే ఎలాంటి అవసరం లేదు. పేరెంట్స్ అందరికీ తెలుసుకోవాలి. నా దగ్గరికి ఎవరు వచ్చినా నేను చెప్తూనే ఉంటాను. సో అనవసరంగా పిల్లల్ని స్ట్రెస్ చేయకూడదు. వాళ్ళు హ్యాపీగా ఆడుతూ పాడుతూ టెన్త్ వరకు వాళ్ళకి వాళ్ళ టెక్స్ట్ బుక్స్లో ఎయిత్ వరకు ఎయిత్ క్లాస్లో ఏది ఉందో అదే, టెన్త్ క్లాస్లో ఏది ఉందో అదే, దాన్నే క్లియర్గా నేర్చుకోవడమే రియల్ ఫౌండేషన్.
అంటే ఫిజిక్స్లో మంచి స్కోర్ సాధించాలంటే ఏమైనా షార్ట్ కట్ మెథడ్స్ ఉంటాయా?
యా, ఫిజిక్స్లో మంచి స్కోర్ సాధించాలంటే ఫస్ట్ థింగ్ స్కోర్ మీద ధ్యాస పెట్టొద్దు.
ఓకే
ఫిజిక్స్ సబ్జెక్ట్ నేర్చుకోవడం మీద ధ్యాస పెట్టాలి. షార్ట్ కట్స్ అనేవి ఈ సబ్జెక్ట్లో ఎలా ఉంటాయంటే ఆ సబ్జెక్ట్లో డీప్గా వెళ్తున్న వెళ్తున్న కొద్దీ మనకే రకరకాల షార్ట్ కట్స్ స్ఫురిస్తాయి.
ఓకే.
సో చాలామంది స్టూడెంట్స్కి ఈ విషయం తెలియదు. ఎప్పుడైతే ఓన్లీ ఒక బుక్లో ఇచ్చిన షార్ట్ కట్ మెథడ్స్ కానీ లేదా టీచర్ క్లాస్లో చెప్పే షార్ట్ కట్స్ ఇవి మాత్రం ఆలోచిస్తారు. ఎప్పుడైతే సబ్జెక్ట్లో మనకు ఒక డీపర్ అండర్స్టాండింగ్ ఉంటుందో ఆ షార్ట్ కట్స్ మనకు అర్థమైపోతాయి. షార్ట్ కట్ అంటే ఏం లేదండి, ఫాస్ట్గా అర్థం చేసుకోవడమే షార్ట్ కట్. ఒక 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 అనాలిసిస్ని చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసాం అనుకోండి, చాలా టైం సేవ్ అవుతుంది, దాన్నే షార్ట్ కట్ అంటారు. సో ఒక ఫార్మ్యులా లాగా ఇది ఒక షార్ట్ కట్ అని చెప్పడానికి ఉండదు. ఎస్పెషల్లీ ఐఐటి లాంటి ఎగ్జామ్స్లో ఒక షార్ట్ కట్స్ షార్ట్ కట్స్ నేర్చుకొని నేను ఎగ్జామ్ క్లియర్ చేస్తా అంటే అది అలా వర్కౌట్ అవ్వదు. So first thing short cuts కానీ స్కోర్ మీద ఫోకస్ లేకుండా ఓన్లీ సబ్జెక్ట్ నేర్చుకోవాలనే ఇంటెన్షన్తో మాత్రమే సబ్జెక్ట్ నేర్చుకుంటే డెఫినెట్లీ వాళ్ళకి వాళ్ళకే వాళ్ళే షార్ట్ కట్స్ రియలైజ్ అవుతారు, వాళ్ళకే వాళ్ళే స్కోర్ పెంచుకుంటారు.
అంటే ఈ సబ్జెక్ట్లో అంటే ఈ ఫిజిక్స్ సబ్జెక్ట్లో చాప్టర్ల వారీగా చదివితే బెటర్ అంటారా, లేదంటే ఈ సబ్జెక్ట్కి ఇంత అని ఏదైనా టైం టేబుల్ పెట్టుకుంటే బెటర్ అంటారా?
ఫిజిక్స్ ఎలాంటి సబ్జెక్ట్ అంటే చాప్టర్ ఒక సపోజ్ టెన్ చాప్టర్స్ ఉన్నాయనుకోండి, చాప్టర్ వన్ నుంచి టెన్ వరకు all are interconnected. Chapter one సపరేట్గా, చాప్టర్ ఫోర్ సపరేట్గా అలా ఉండదు. సో చాప్టర్ వన్ నేర్చుకుంటేనే చాప్టర్ టూ అర్థమవుతుంది, chapter two continuation chapter three.
Okay.
So ఇదంతా కంటిన్యూస్ థింగ్స్ అనమాట. ఇనీషియల్లీ స్టార్ట్ చేసినప్పుడు డెఫినెట్లీ ఒక ఆర్డర్లో వెళ్ళాలి, వన్ టు టెన్, వన్ తర్వాత టూ తర్వాత త్రీ అలా ఆర్డర్లో వెళ్ళాలి. ఇది సబ్జెక్ట్ నేర్చుకోవడం వరకు. సబ్జెక్ట్ నేర్చుకోవడం వరకు డెఫినెట్లీ ఒక ఆర్డర్లో వెళ్ళాలి, ఒక క్రొనాలజీ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు, సో ఒకసారి సబ్జెక్ట్ అంతా నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ కమ్స్ స్ట్రాటజీ. ఈ పర్టికులర్ ఎగ్జామ్కి ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఎన్ని మార్క్స్ ఉంటాయి, ఇది అనాలిసిస్ చేసుకొని సో వాళ్ళు different exams, different mock test కానీ ఎగ్జామ్స్ కానీ రాస్తూ వాళ్ళు ఎలా స్కోర్ చేయగలుగుతున్నారో వాళ్ళు అనలైజ్ చేసుకుంటూ సో దాని ప్రకారం ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క టాపిక్ని సపరేట్గా తీసుకొని ప్రాక్టీస్ చేయొచ్చు. బట్ ఇనీషియలీ మాత్రం ఒక్కొక్కటి వరుసగా చదువుకుంటూ వెళ్ళాలి. అది అయిపోయిన తర్వాత స్ట్రాటజీకి యా అది it depends on students.
So ఫైనల్గా మీరు స్టూడెంట్స్కి ఇచ్చే సలహాలేంటి?
నేను స్టూడెంట్స్కి ఏం చెప్తానంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వల్ల ఎలాంటి లెర్నింగ్ జరగదు. నిజమైన లెర్నింగ్ జరగాలి అంటే మనం ఎంత రిలాక్స్డ్గా ఉంటే అంత బాగా నేర్చుకోవచ్చు. సో అన్ఫార్చునేట్లీ సొసైటీ వల్ల ప్రెషరో, పేరెంట్స్ వల్ల ప్రెషరో, లేకపోతే సొసైటీ సక్సెస్కి ఇచ్చిన ఒక డెఫినేషన్ వల్లనో, ఏదో సాధించాలి, ఏదో సొసైటీ ఒక ఫ్రేమ్ చేసిన బెంచ్ మార్క్ని మనం రీచ్ అవ్వాలనే ఆ ప్రెషర్లో ఈ హడావిడిలో నేర్చుకోవడం వల్ల మార్క్స్ అయితే రావచ్చు, లేదా ఒక పర్టిక్యులర్ పీరియడ్లో ర్యాంక్స్ అయితే రావచ్చు, బట్ రియల్ లైఫ్కి వచ్చేసరికి అవి ఎలాంటి దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. ఎప్పుడైతే రిలాక్స్డ్గా హ్యాపీగా ఆడుతూ పాడుతూ నేర్చుకుంటారో అది మాత్రమే మనకు లైఫ్లో హెల్ప్ అవుతుంది. సో నేను స్టూడెంట్స్కి చెప్పేది ఒకటే, దీన్ని ఈ ర్యాంక్స్ని కానీ ఎగ్జామ్స్ని కానీ అంత సీరియస్గా తీసుకోకూడదు. కేవలం సబ్జెక్ట్ నేర్చుకోవడం మాత్రమే ఫోకస్ చేస్తే definitely ranks they follow.
Thank you so much Vikram గారు.
నమస్తే.
ఫిజిక్స్ గురించి, ఫిజిక్స్ సబ్జెక్ట్ ఎలా నేర్చుకోవాలి, దాంట్లో ఉన్న మెలకువల గురించి, స్కోర్ ఎలా చేయాలి అన్న విషయాల గురించి చాలా చక్కగా వివరించారు. Thank you so much.
Thank you.